Open టాక్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ చర్యలు ఎంత దారుణంగా ఉన్నాయి అంటే రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టడమే కాదు, చివరకు రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానమైనటువంటి హైకోర్టును కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేసి ఈరోజు అడ్డంగా దొరికిపోవటమే కాకుండా చేసిన తప్పుకి బహిరంగ క్షమాపణ కోర్టును అడగాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఇక అసలు విషయానికి వస్తే కోర్టు భవనాల నిర్మాణం అలాగే మరమ్మతులకు సంబంధించి ఒక పిటిషన్ అయితే గతంలో హైకోర్టులో వేయటం జరిగింది. గన్నవరానికి సంబంధించి అక్కడ కోర్టుకు సంబంధించి నూతన భవనం నిర్మించలేదు, అలాగే దాని మరమ్మతులు కూడా చేయలేదని చెప్పి ఒక పిటిషన్ వేస్తే అసలు రాష్ట్రంలో ఉన్న కోర్టుల పరిస్థితి ఏంటని చెప్పి హైకోర్టు దృష్టి సారించింది. అందులో చాలా హైకోర్టులకి మౌలిక సదుపాయాలు లేవు, కొన్నేమో మరమ్మతులు ఉన్నాయి, కొన్నిటికి నూతన భవనాలు అవసరం అని చెప్పి మొత్తానికి ఒక నివేదిక అయితే సిద్ధం చేసుకుంది. అందులో కొన్ని భవనాలు 5 ఏళ్ల క్రితం అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రారంభించిన చాలా భవనాలు కనీసం 10% కూడా పూర్తి కాలేదని చెప్పి హైకోర్టు ఒకంత విస్మయం వ్యక్తం చేసింది. సరే, కొత్త భవనాల సంగతి పక్కన పెట్టి కనీసం పాత భవనాలకు మరమ్మతులన్నా చేస్తే కొంత సౌకర్యంగా ఉంటుందన్న ఉద్దేశంతో దానికి నిధుల కోసం ఒక సింగిల్ నోడల్ ఏజెన్సీని ఏర్పాటు చేసింది. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మొదటి విడతగా ఒక 45 కోట్లు, దానికి రాష్ట్ర ప్రభుత్వ వాటాగా 30 కోట్లు ఇవ్వాలి. మొత్తంగా 75 కోట్లను ఆ సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలో వేయాలి. గతంలో వారం క్రితం ఒకసారి విచారణ జరిగింది. దీని మీద విచారణ జరిగినప్పుడు ఏం చెప్పిందంటే రాష్ట్ర ప్రభుత్వం మా తరపున 30 కోట్ల రూపాయలను మేము ఆల్రెడీ జమ చేసేసాం దాంట్లో అని చెప్పి అడ్వకేట్ జనరల్ చెప్పడం జరిగింది, ఏజీ శ్రీరామ్ చెప్పడం జరిగింది. సరే, కోర్టు నమ్మింది, అప్పుడు అయిపోయింది. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వ ఖాతాకి వేసేసామని కూడా కేంద్ర ప్రభుత్వ తరపున వాదిస్తున్నటువంటి లాయర్ అయితే చెప్పడం జరిగింది. దీంతో 30 కోట్లు, ఆడ 45 కోట్లు, మొత్తం 75 కోట్లు సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలో ఉండాలి. కానీ నిన్న దీని మీద విచారణ మరొకసారి విచారణకు వచ్చింది. నిన్న వచ్చినప్పుడు ఒక రహస్యం బయటపడింది. ఏంటంటే ఆ ఖాతాలో ఒక రూపాయి కూడా జమకాల, ఆ ఖాతాలో ఒక రూపాయి కూడా జమకాల. ఈ విషయం ఎప్పుడైతే హైకోర్టు దృష్టికి వచ్చిందో వెంటనే హైకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. గత విచారణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వాటా డబ్బును కూడా వేసేసామన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ మీకు డబ్బు ఇచ్చేసింది కాబట్టి ఆ డబ్బును కూడా అందులో జమ చేయాలి. మొత్తంగా 75 కోట్లు ఉండాలి కదా, సింగిల్ రూపాయి కూడా అందులో లేదు, ఏమైంది అని అడిగితే అడ్వకేట్ జనరల్కి ఏం చెప్పాలో తెలియక నాకు వివరాలు తీసుకోవడానికి కొద్దిగా సమయం కావాలి అని అడిగితే సర్లే అని చెప్పి కోర్టు ఏం చేసిందంటే దీన్ని మధ్యాహ్నానికి వాయిదా వేసింది. మధ్యాహ్నానికి వాయిదా వేస్తే అడ్వకేట్ జనరల్ మరి ప్రభుత్వంతో ఎవరితో మాట్లాడాడో తెలియదు కానీ తర్వాత మధ్యాహ్నం తర్వాత కోర్టుకు వచ్చి కొన్ని పరిపాలనా కారణాల వల్ల నిధులు జమ కాలేదు, అందుకు మమ్మల్ని క్షమించాలి, పొరపాటును మీకు జమ చేశామని చెప్పామని చెప్పి బహిరంగ క్షమాపణ కోర్టులో అడగటం జరిగింది. ఒక అడ్వకేట్ జనరల్ ప్రభుత్వం తరపున బహిరంగ క్షమాపణ అడగటం అంటే స్వయంగా రాష్ట్ర ప్రభుత్వమే కోర్టులో అబద్ధం చెప్పామని ఒప్పుకుని బహిరంగ క్షమాపణ అడగటం. ఖచ్చితంగా చెప్పింది అబద్ధమనే అలా, ఎందుకనంటే అడ్వకేట్ జనరల్ లాంటి వ్యక్తి ఆ కోర్టుతో వ్యవహరించేటప్పుడు అన్ని ఆధారాలు తీసుకున్న తర్వాత జమ అయినాయా లేదనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే కోర్టుకు సమాచారం ఇవ్వాలి. ఒకవేళ అవ్వకపోతే మేము జమ చేస్తాం అని చెప్పుంటే అది వేరే విషయం. ఆల్రెడీ జమ చేసేసామని చెప్పారు మీరు. ఖచ్చితంగా అది తప్పుడు సమాచారమే. అది తెలుసు కాబట్టే అడ్వకేట్ జనరల్ బహిరంగంగా కోర్టులో క్షమాపణ అడగడం జరిగింది కోర్టుని. మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇక అసలు విషయానికి వస్తే వాస్తవానికి కోర్టులు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నూతన భవనాలు ప్రారంభించాడు. అవి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. చాలా కోర్టుల్లో మౌలిక సదుపాయాలు లేవు. ఆ విషయం మన అందరికీ తెలిసిందే. మరి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం గత వారమే ఏం చెప్పిందంటే, కేంద్ర ప్రభుత్వ తరపు లాయరు వాదన వినిపిస్తూ మా 45 కోట్లను ఫస్ట్ ఫేజ్ కింద మేము ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేసామని చెప్పారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? ఆ 45 కోట్లకు 30 కోట్లు యాడ్ చేసి 75 కోట్లు జమ చేయాలి. కానీ అడ్వకేట్ జనరల్ ఏం చెప్పాడో తెలుసా? ఇప్పుడు 45 కోట్లు మేము జమ చేసేస్తాం కొన్ని గంటల వ్యవధిలో, ఈ 30 కోట్లు ఇవ్వడానికి ఒక 15 రోజులు సమయం కావాలని అడిగితే కోర్టు మళ్ళీ ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఎందుకు 30 కోట్లకు మళ్ళీ సమయం? ఆల్రెడీ మీరు గత వారమే మేము జమ చేసామని చెప్పారు, సరే కాలేదు. ఇప్పుడేమో మీరు ఇస్తానన్న 45 కోట్లు మీవి కాదు, కేంద్ర ప్రభుత్వానివి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు, మళ్ళీ మీ నిధులు ఇవ్వడానికి ఎందుకు సమయం అని అడిగింది. ఇంతలో కేంద్ర ప్రభుత్వ లాయర్ కూడా జోక్యం చేసుకున్నాడు. మధ్యలో జోక్యం చేసుకుని ఆయన కూడా ఒక మాట చెప్పాడు. ఏమని? ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ వాటా యాడ్ చేస్తేనే ఆ నిధులు వినియోగించడం కుదురుతుంది. కేవలం కేంద్రం ఇచ్చిన 45 కోట్లు మాత్రమే అందులో జమ చేస్తే ఆ నిధులు ఏ మూలకు సరిపోవు, అవి వినియోగించడం కూడా కుదరదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ నిధులు కూడా యాడ్ చేయాలని చెప్పి మీరు ఆదేశించాలని చెప్పి చెప్తే కోర్టు ఆ వాదనలను పరిగణలోకి తీసుకుంది. ఎందుకంటే వాస్తవమే, పనులు చేయాలి అంటే 75 కోట్లు ఖచ్చితంగా అవసరం. ఆ నిధులు అందులో ఉన్నప్పుడే వాళ్ళు పనులు ప్రారంభించగలుగుతారు, వాటిని ఇవ్వడానికి కుదురుద్ది. కానీ ఫస్ట్ 45 కోట్లు ఇచ్చి తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ తర్వాత తేడా చేస్తే ఆల్రెడీ ఒకసారి ఇచ్చామని చెప్పి మోసం చేశారు ఇవ్వకుండా. కాబట్టి ఎందుకు వచ్చిన తలనొప్పి అనుకుని లేదు, ఖచ్చితంగా ఆ 45 కోట్లతో పాటు మీ 30 కోట్లు కలిపి 75 కోట్లను వారం రోజుల్లో ఆ సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలో మీరు జమ చేయాల్సిందే, లేని పక్షంలో తరువాత చర్యలు ఉంటాయని చెప్పి ఇంకా ఈ విషయం మీద మేము మాట్లాడదలుచుకోలే. అంటే ఇది క్లోజు, మీరు మమ్మల్ని ఏం అడగొద్దు, మేము మీకేం చెప్పము, ఇంకా మీరు మమ్మల్ని ఏం అడగొద్దు, వచ్చే వారం లోపు ఆ 75 కోట్లను ఖచ్చితంగా ఆ ఖాతాలో జమ చేయాలి అని ఆదేశాలు జారీ చేస్తూ పిటిషన్ అయితే మూసివేయడం జరిగింది. అంటే చూడండి, ఇప్పటి వరకు సరే రాష్ట్ర ప్రజలకు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్మారు, అవి ప్రతిపక్షాలు ఖండించినా మీడియా ఖండించినా అవంతా కుట్ర అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తప్పించుకుంటాడు. కానీ ఈరోజు ఒక అత్యున్నత న్యాయస్థానం, రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం అనేటువంటి హైకోర్టు కూడా అబద్ధాలు చెప్పే పరిస్థితి, నిధులు జమ చేయకుండానే జమ చేసామని చెప్పే పరిస్థితి. పోనీ అవేమైనా వేల కోట్ల, 30 కోట్లు ఒక రాష్ట్ర ప్రభుత్వానికి 30 కోట్లు భారం అయిపోయింది అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడండి. పైగా కేంద్రం ఇచ్చిన 45 కోట్లు కూడా వీళ్ళు వాడేశారు, అందుకే అవి కూడా జమ చేయాలి. పోనీ అడ్వకేట్ జనరల్ ఏమైనా చెప్పడానికి ఉందాగా ఉండాలంటే ఆల్రెడీ 45 కోట్లు జమ చేసి ఉంటే బాగుండేది. ఆ డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గరే ఉన్నాయి, అవి కూడా వాడేసుకున్నారు. అంటే కోర్టులు ఖాతాల్లోకి వెళ్ళి చూస్తాయా, వాటి లావాదేవీలు అవి చూడవు కదా, మనం ఎప్పటికప్పుడు వేయొచ్చులే అనుకున్నారేమో బహుశా తెలియదు. కానీ మోసం చేయాలని ప్రయత్నం చేసి ఈరోజు కోర్టుకి అడ్డంగా దొరికిపోయి ఇక తప్పని పరిస్థితుల్లో బహిరంగ క్షమాపణ అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, హైకోర్టు సాక్షిగా సర్కారు అబద్ధాలు, ధర్మాసనం విస్మయం. కోర్టు భవనాలకు జమ చేయాలన్న 30 కోట్లు ఎక్కడా అని ప్రశ్న. ఎక్కడ ఇంకెక్కడా ఈ బూడిదలో పోసేశారు. పరిపాలనా కారణాలతో జమ కాలేదని క్షమాపణ కోరిన ఏజీ శ్రీరామ్. ముందేమో వాళ్లే జమ అయిపోయినాయి అని చెప్తారు, తర్వాత వాళ్లే జమ కాలేదని చెప్తారు. కేంద్ర నిధులతో పాటు రాష్ట్ర వాటా కూడా వారంలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం. కోర్టు భవనాలు మౌలిక సదుపాయాల కోసం తమ వాటా 30 కోట్లు జమ చేశామని హైకోర్టు సాక్షిగా చెప్పిన మాట అసత్యమని తేలటంతో ధర్మాసనం విస్మయం వ్యక్తం చేసింది. ఈ వ్యవహారం మీద మేము ఎలాంటి వ్యాఖ్యలు చేయదలుచుకోలేదంటే మీరు చేసిన పని ఎలాంటి పనో మీరే తేల్చుకోండి. ఒక కోర్టుకి మీరు 30 కోట్లు జమ చేయకుండా జమ చేశామని ఒక అబద్ధాన్ని చెప్పారు, ఇక అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నామని చెప్పి కోర్టు అయితే అంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం మొదటి వాటా 45 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం వాటా 30 కోట్లు కలిపి ఈ 75 కోట్లను సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలో జమ చేయాలి. వాస్తవానికి మొదట్లో కూడా దాంట్లోనే జమ చేయాలి, కానీ వీళ్ళు జమ చేయకపోయేటప్పటికీ వచ్చే వారంలోగా ఖచ్చితంగా దీన్ని జమ చేయాలని చెప్పి కోర్టు అయితే ఆదేశించడం జరిగింది. కానీ కోర్టుకి ఇలాగ అబద్ధాలు చెప్పడం మీద విస్మయం వ్యక్తం చేయడమే కాకుండా 3 సార్లు అడిగింది అడ్వకేట్ జనరల్ని, మీరు గత వారమే మీరు జమ చేశామని చెప్పారు కదా అని చెప్పి 3 సార్లు అడిగితే ఇక ఏం చెప్పాలో తెలియక బహిరంగ క్షమాపణ చెప్పాడు అడ్వకేట్ జనరల్. అంటే స్వయంగా ఒక రాష్ట్ర ప్రభుత్వమే కోర్టును మోసం చేసే ప్రయత్నం చేసి అడ్డంగా దొరికిపోవటంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అడ్వకేట్ జనరల్ లాంటి వ్యక్తి ఆ కోర్టు బహిరంగ క్షమాపణ చెప్పడం అంటే దాని అర్థం అదే. ఒక 30 కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర లేక అబద్ధాలు చెప్పి ఈ రోజు కోర్టు ముందు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా మరొక్కసారి రాష్ట్ర పరువు హైకోర్టు సాక్షిగా పోయింది అనడానికి ఈ ఘటనే ఒక ఉదాహరణ.